హాయ్ అండి, welcome to Madhaviram Telugu vlogs channel. ఈరోజైతే నేను చికెన్ గోంగూర కర్రీ అయితే చేయబోతున్నానండి. చాలా బాగుందండి కర్రీ అయితే, సూపర్ టేస్ట్ ఉంది. ఎలా చేయాలో మీకు కూడా చూపిస్తాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా బాండీ పెట్టుకొని ఆయిల్ అయితే పోసుకోవాలి. తర్వాత 10 పచ్చిమిర్చి చీలికలు అయితే వేసుకుందాం. అవి బాగా ఫ్రై చేసుకుందామండి. తర్వాత అయితే ఆనియన్స్ కూడా వేసుకుందాం. ఆనియన్స్లో కొంచెం రాళ్ళుప్పు అయితే వేసుకుందాం. ఆనియన్స్ బాగా మగ్గుతాయండి రాళ్ళుప్పు వేయడం వల్ల. బాగా కలుపుకొని ఒక 15 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గిద్దాం. చూసారు కదా, ఆనియన్స్ బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కడిగి పెట్టుకున్న చికెన్ కూడా వేసేద్దాం. బాగా కలుపుకోవాలండి. ఒక 2 స్పూన్ల వరకు పసుపు అయితే వేద్దాం. వేసి బాగా కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు అయితే మూత పెట్టేద్దామండి. 10 నిమిషాల తర్వాత చూసారు కదా, ఇప్పుడైతే ఇందులో కారం అయితే వేసుకుందామండి. ఒక 3 స్పూన్ల వరకు కారం ఎక్కువ వేసుకోవాలి. ఎప్పుడైనా నాన్ వెజ్ కర్రీస్లో కారం ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. వేసుకుని కలిపేసుకుందాం. కారం ముక్కలకు బాగా పట్టించి ఒక 10 నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకుందామండి. చూసారు కదా, ఇప్పుడు ఉడికించి పక్కన పెట్టుకున్న గోంగూర మిశ్రమాన్ని అయితే అందులో వేసేద్దాం. వేసి బాగా కలుపుదాము, కర్రీ అంతా కలిసేలాగా. ఒక 5 నిమిషాలు మూత పెడదాము. చూసారు కదా, ఇప్పుడైతే గరం మసాలా అయితే వేసుకుందాం. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర అయితే చల్లుకుందామండి. ఫైనల్గా కొత్తిమీర అయితే చల్లుకుందాం. బాగా కలుపుకొని సర్వ్ చేసుకుందామండి. చూసారు కదా, నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. Bye bye.